హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
కార్తీక
కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులను వెలిగిస్తాం కదా. ఆ 365 వత్తులను చిన్న చిన్న టిప్స్ను ఉపయోగిస్తూ 10 నిమిషాల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా కాటన్ తీసుకోవాలి. కాటన్లో ఎటువంటి విత్తనాలు ఏమీ లేకుండా ఇలా నీట్గా శుభ్రంగా కాటన్ మొత్తాన్ని వలుచుకోవాలి. విత్తనాలతో పాటు చిన్న చిన్న ఏవైనా డస్ట్ పార్టికల్స్ టైప్లో ఉంటాయి కదా, వాటిని కూడా మొత్తాన్ని రిమూవ్ చేసుకోవాలి. అలా రిమూవ్ చేసుకునేసి కాటన్ మొత్తాన్ని ఇలా నీట్గా తీసి పెట్టుకునేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే మనము ఎన్ని వత్తులైనా ఈ కార్తీక మాసంలో చేసుకోవచ్చు. సో అలా తీసి పెట్టుకున్నాను ఈ కాటన్ మొత్తాన్ని. ఇలా కాటన్ను తీసి పెట్టుకోవటానికి మాత్రమే టైం పడుతుంది, కానీ ఒత్తులు చేసుకోవటానికి ఎటువంటి టైం ఏం పట్టదు. ఇలా దీన్ని మొత్తాన్ని మెత్తగా సాఫ్ట్గా చేసుకునేసి దీన్ని ఇలా కొంచెం చిన్న బాల్ లాగా తీసుకోవాలి. ఇందులోకి వత్తులు చేసుకోవటం కోసం ఒక కప్లో పచ్చిపాలను తీసుకోవాలి. పచ్చిపాలకు బదులు మీరు గంధము, ముగ్గు పొడి వీటిని కూడా ఉపయోగించవచ్చు. కానీ పచ్చిపాలు తీసుకోవటం వల్ల ఏంటంటే ఒత్తి చేసినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రాగా మనము వత్తిని రుద్ది చేయాల్సిన అవసరం ఏం లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. కాంచి చల్లార్చిన పాలు అసలు తీసుకోకూడదు, ఓన్లీ పచ్చిపాలను మాత్రమే తీసుకోవాలి. పచ్చిపాలను తీసుకునేసి ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా వత్తి అనేది ఫామ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా మనకు వత్తి అయితే వస్తుందో. సో ఇక కింద లాస్ట్కి వచ్చేసింది కదా, లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఈ లాస్ట్కి వచ్చేసిన వత్తిని అలానే ఇంకా తీసుకున్న కాటన్ రెండింటినీ కూడా కలిపి ఇలా మొత్తాన్ని ఇలా నీట్గా 2 హ్యాండ్స్ తోటి మాత్రమే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పదే పదే నిమిషాల్లో వత్తి మొత్తం తయారైపోతుంది. ఇలా కంప్లీట్గా ఒక పెద్ద వత్తిని అనేది పాలను తడుపుకుంటూ చేసుకోవాలి. మీతో మాట్లాడుతూ ఉండంగానే ఒత్తి మొత్తం ఫామ్ అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా ఫామ్ అయిపోయిందో. సో దీన్ని మీకు ఒకవేళ అన్నెసెసరీగా అనిపించింది అనిపిస్తే చేతిలో ఇలా పెట్టుకునేసి ఇలా కంప్లీట్గా ప్రెస్ చేసుకుంటూ అనుకోండి. మనం పచ్చిపాలతో చేసాం కాబట్టి అలా ఏమీ ఉండదు. ఒకవేళ మిడిల్లో ఎక్కడైనా గ్యాప్స్ వచ్చేసి ఉంటే దాన్ని మొత్తాన్ని ఇలా నీట్గా అనుకుంటే వత్తి చాలా పర్ఫెక్ట్గా ఫామ్ అయిపోతుంది. ఇలా వత్తులు చేస్తే సేమ్ మనం దారం ఎలా ఉంటుందో అదేవిధంగా దారం లాగా ఫామ్ అయిపోతుంది. ఇలా నాకు ఎక్కడైతే అన్నెసెసరీగా అనిపించిందో అక్కడ మొత్తం నీట్గా అనుకున్నాను. వత్తిని చాలా పొడుగా చేసుకున్నాం కదా, ఆ వత్తిని మొత్తాన్ని ఒక ప్యాడ్ సహాయం కానీ లేకపోతే ఒకటి ఏదైనా చిన్న అట్టముక్క సహాయం తీసుకునేసి దానికి కంప్లీట్గా పోగుల్లాగా చుట్టుకోవాలి. ఇలా పోగులను ఫ్రంట్ సైడు 20 పోగులు, బ్యాక్ సైడు 20 పోగులను చుట్టుకుంటున్నాను. ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు మొత్తం కలిపి మనకు మొత్తం 40 పోగులు అవుతాయి. అక్కడక్కడ ముళ్ళు పడి ఉంటాయి కదా, వాటన్నిటిని నీట్గా తీసుకుంటూ ఇలా ఫోల్డింగ్లా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాడ్ మొత్తాన్ని రిమూవ్ చేసేస్తే ఇలా మనకు ఒత్తి అనేది పెద్దగా ఫామ్ అయిపోతుంది. ఇలా ఫామ్ అయిపోయిన ఒత్తిని ఇప్పుడు సిజర్ సహాయంతో కట్ చేసుకోవాలి. యాక్చువల్గా సిజర్ అనేది యూజ్ చేయకూడదు, మీరు హ్యాండ్తో కూడా కట్ చేసుకోవచ్చు. వత్తి పెద్దగా ఉంది కాబట్టి నేను ఇక్కడ సిజర్ తోటి కట్ చేస్తున్నా. మనకు Back side front side folding లాగా అయిపోయి ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా హాఫ్కు కట్ చేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో వచ్చేసి మొత్తాన్ని కలిపి మొత్తాన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. అంటే కింద side 4 parts, front side ముందు సైడు 4 పార్ట్స్ ఫామ్ అయిపోతుంది. మొత్తం కలిపి 8 పార్ట్స్ లాగా అవుతుంది. ఈ 8 పార్ట్స్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే బదులు చేతితో కట్ చేసుకుంటే చాలా మంచిది. అలా చేతితో కట్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే వత్తి అనేది కరెక్ట్గా ఫామ్ కాదని చెప్పేసి నేను కత్తెరతోటి మొత్తాన్ని కట్ చేస్తున్నా. ఇలా కత్తెరతోటి నీట్గా కట్ చేసుకుంటే మొత్తం వచ్చేసి 320 వత్తులు అనేది ఫామ్ అయిపోతాయి. ఇలా 300 వత్తులు ఫామ్ అయిపోయిన తర్వాత మరలా ప్యాడ్కు చుట్టేసి 5 సార్లు, కింద 5 సార్లు, పైన 5 సార్లు, అలా మొత్తం 10 సార్లు అవుతుంది. అలా 10 సార్లు అయిన వత్తిని 8 సార్లు కట్ చేసుకుంటే మొత్తం 40 అవుతాయి. అప్పుడు మొత్తం 360 ఒత్తులు అయితే అవుతాయి. ఇలా 360 ఒత్తులు అయిన దాని మొత్తాన్ని ఒక సైడ్కు పెట్టుకుందాము. ఇప్పుడు మరలా ఎక్స్ట్రాగా 5 ఒత్తులు అనేది చెయ్యాలి. 5 ఒత్తులు చేయటం కోసం అని చెప్పేసి ఇక్కడ మిగతావి ఎక్స్ట్రాగా పోగులు అనేది మిగిలిపోయాయి కదా, ఈ పోగులన్నిటినీ ఒక పెద్ద పోగు ఒక పెద్ద ఒత్తిలాగా 5 ఒత్తులనైతే చేసుకుంటున్నాను. ఇలా 5 ఒత్తులుగా పెట్టుకునేసి దీని మొత్తాన్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న 360 ఒత్తులకు జాయిన్ చేసి కట్టాలి. ఇలా జాయిన్ చేసి కట్టడం వల్ల ఒత్తి అనేది చాలా పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుంది. ఇంట్లో ఇలా ఒత్తులు చేసుకునేసి వెలిగించుకోవటం వల్ల చాలా మంచిది. కార్తీక మాసంలో బయట నుంచి వత్తులు తీసుకుని వచ్చే బదులు ఇంట్లో ఇలా వత్తులు తయారు చేసుకునేసి మనము దీపారాధన చేసుకోవటం కానీ, కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులను వెలిగించుకోవటం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది. చాలా సులభమైన పద్ధతి కదా, ఏమీ లేదండి. కాటన్ మాత్రం విడతీసుకుంటే చాలు, 10 నిమిషాల్లో ఒత్తులు అనేది తయారైపోతాయి. ఈ కార్తీక పౌర్ణమికి ఈ విధంగా ఒత్తులను చేసి మీకు ఏ విధంగా వచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. I hope మీకు అందరికీ ఈ కార్తీక మాసంలో ఒత్తులను 365 ఒత్తులను 10 నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలి అనే చిన్న టిప్స్ను ఉపయోగించి మీ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వత్తిని ఇలా పైన కొంచెం ఒత్తిని పెద్దగా అనేసి మీరు ఆయిల్ కానీ లేకపోతే ఆవు నెయ్యిలో కానీ నానబెట్టుకునేసి కార్తీక పౌర్ణమి రోజున దీపాలనేది వెలిగించుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యింది, నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.